Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోని ఇక్కడ మనకి HDB bank salon పక్కనే వస్తుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో చూడొచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము. యాక్చువల్గా రోడ్ అయితే ఇట్లా కన్స్ట్రక్షన్ అవుతుంది, బట్ షాప్ అయితే మీకు ఓపెన్ చేసి కలెక్షన్స్ అయితే అప్డేట్ ఇస్తూనే ఉన్నాము. సో అయితే పెడుతూ ఉన్నాము మనం ఎప్పటికప్పుడు. మనం వెంకటగిరి కట్ పీసెస్ నుంచి మనకి కట్ సారీస్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి. అంటే మీకు ఎలా కావాలంటే అట్లాంటి. ఈవెన్ ఏంటంటే మనకి కస్టమైజేషన్కి కావాలి అన్న కూడా కలెక్షన్స్ అయితే చాలా కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటాయి. సో ఎప్పుడు కూడా మనం అప్డేట్స్ అనేది అయితే ఇస్తూనే ఉంటాము. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా different types of cut saris, ఇట్లా ప్లెయిన్ సారీస్, ఫుల్ సారీస్, పట్టు, ఫ్యాన్సీ అన్నీ అయితే ఉంటాయి. సమ్మర్ స్పెషల్ కావాలంటే ఈవెన్ కాటన్ సారీ కలెక్షన్ కూడా కట్ కాన్సెప్ట్స్లో అందులో అయితే తీసుకొచ్చారు. సో మీకు ఎవరికి ఎలా కావాలి అంటే అలాంటి కలెక్షన్ అన్ని కూడా మనం వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇట్లా అయితే ఉంటాయండి మీకు. సో అట్లా బండిల్ టు బండిల్ అయితే ఇచ్చేస్తారనమాట. అంటే సింగిల్స్ ఇస్తారు, బండిల్స్ ఇస్తారు. సో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. And one more small request అండి, ఇంకా చాలా మంది ఏంటంటే ఒక 80% వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అదే సబ్స్క్రైబ్ చేసి చూస్తూ లైక్ చేస్తున్నారు అనుకో, ఇంకా చాలా మందికి రీచ్ అవుతూ ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే ప్రమోట్ చేస్తూ ఉంటానండి వీడియోస్లోని. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే వచ్చేసాము. సో చూడండి, మొత్తం కూడా మ్యాష్ మిలాన్ కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో మొత్తం మ్యాష్ మిలాన్లోని సింగిల్ కట్ జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. బ్లౌజ్ కంపల్సరీ, బ్లౌజ్ తో కలిపి 6 మీటర్లు అనమాట. చీర జాకెట్ విత్ బ్లౌజ్ తో cut sari concept, pure mash melon, joint అనేది ఎక్కడికైనా వస్తుంది. క్లియర్ గా వినండి.
అది ఇటు తీయమంటారా?
సో చూసుకోవచ్చు, దేనికి అదే హైలైట్ గా అయితే ఉన్నాయి డిజైన్ వైజ్ కూడా. సింగిల్స్ కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఒక టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసి మీకు అక్కడ ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేశారనుకో, సో అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే మీకు కొరియర్ అయితే చేసిస్తారు. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి డిజైన్ వైజ్ అయితే మనకి 180 రూపాయలు అయితే పడుతుంది. ప్రైస్ ఎప్పుడు ఇచ్చే ప్రైస్ ప్యూర్ మ్యాష్ మిలోన్. సో అందరూ ఏంటంటే ప్లిట్ జాయింట్స్ అడిగారని లాస్ట్ వీడియో అయితే మనం అది ప్రెజెంట్ చేసామండి. క్వాలిటీ హై క్వాలిటీ, పక్కా కుచ్చుల జాయింట్ అయితే మరి 250 రూపాయలే పడుతుంది. సో ఇట్లా మనకి జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది అనుకునే వాళ్ళైతే మీకు 180 రూపీస్ పడుతుంది అనమాట. మీకు ఎలా కావాలంటే అట్లా తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. అంటే సెంటర్ జాయింట్ అడిగారు అని ఆ వీడియో అయితే పెట్టాం లాస్ట్ టైం, బట్ మళ్ళీ ఇప్పుడు జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. సో క్లియర్గా వినండి, ఇది 180 రూపాయలు.
బ్లౌజ్ అయితే కంపల్సరీ అండి. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ఎంచక్క మీరు షాప్కి కూడా అయితే విజిట్ చేసి నచ్చినవి అయితే మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నది కలెక్షన్ అనేది మీకు. ఇలా డిజిటల్ స్టైల్లో విత్ బ్రొకెట్ బార్డర్స్ అన్నీ కూడా మీకు మంచి జరీ బార్డర్స్ వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో బ్రింజాల్ కలర్ కాంబినేషన్. కలర్స్ ఏంటంటే మీకు లైట్ కలర్స్ ఉన్నాయి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. కానీ ఏదైనా ఇంకా రేట్ ఒకటే, మళ్ళీ చేంజ్ చేసేది ఏం లేదు. స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటే అన్ని మంచి హెవీ బార్డర్స్ అండి. చక్కగా చూస్తున్నారా, యానిమల్ థీమ్ బార్డర్ అయితే వస్తుంది and digital border, colour contrast అన్నమాట. బార్డర్స్ అన్ని మంచి బ్రైట్ రెడ్, పికాక్ బ్లూకి ఇట్లా పింక్, ఇందాక మనం చూసాం కదా అట్లా డీల్స్ డిజైన్ లో ఇంకొక కలర్ అన్నమాట, ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇదిగో సో మొత్తం ఫ్లోరల్స్ అయితే వస్తుందండి. మంచి లావెండర్, ఇదిగో వైట్ కి డబల్ బార్డర్ బాగుంది కదా. ఇది చూడండి హెవీ స్కర్ట్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది పికాక్ డిజైన్ సారీకి. ఇది బాగుంది. Dancing dolls gap border style different గా వచ్చింది బార్డర్ అనేది. ఇదిగో ఇది కూడా హెవీగా అయితే ఉంది చూస్తున్నారు. Skirt border style green yellow colour అనేది, అంటే మనకి నీ లెంత్ బార్డర్స్ వరకు హెవీ బార్డర్స్. ఇవేంటంటే మీరు లెహెంగాస్ కి డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. Can can వేయించిన డిజైన్ అది బాగా అయితే ఎలివేట్ అవుతుంది. హెవీ బార్డర్స్ ఇది చూడండి, మనకి బ్రొకేడ్ వస్తుంది, మళ్ళీ ఇట్లా వస్తుంది. అది జకార్డ్, సెల్ఫ్ జకార్డ్ డిజైన్, మళ్ళీ దాని మీద digital design. Yellow with green and ఇది కూడా బాగుంది, గ్రీన్ విత్ ఉల్లిపట్టు రంగు కలర్ కూడా డిఫరెంట్ విలేజ్ థీమ్తో అయితే ఉంది. అండ్ పికాక్ బ్లూకి మళ్ళీ డీస్ డిజైన్ అండి. 2 సారీస్ ఉన్నాయి సేమ్ కలర్. ఇది కావాలి అంటే మంచి క్రీమ్, ప్యూర్ వైట్ కాదు, స్కిన్ క్రీమ్ కలర్ వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్ బాగుంది. హెవీ బార్డర్ అసలు పక్కా బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే కంపల్సరీ అయితే వస్తుంది మీకు. బ్లౌజ్తో కలిపి 6 మీటర్లు. క్లియర్గా వినండి, చాలా స్పష్టంగా చెప్తున్నామండి. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. చీరకి బ్లౌజ్ ఇస్తున్నారు, బట్ జాయింట్ అనేది ఎక్కడ వస్తుందో చెప్పలేమన్నమాట. అంతే బాగుంది కదా. వైట్కి రెడ్ కాంబినేషన్ భలే ఉందండి హెవీ బార్డర్లో. అందులో మీకు 3 కలర్స్ వచ్చింది హెవీ బార్డర్లోనే. గ్రే విత్ బ్లూ, ఇది ఫుల్ మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, గోల్డెన్ ఎల్లో అట్లా. సేమ్లో మనకి వంగపండు రంగు అంటారు కదా, సో అట్లా బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండి, వంకాయ కలర్. ఇది పికాక్ బ్లూకి ఎల్లో. మీకు కలర్స్ అయితే ఎగ్జాక్ట్ కలర్స్ వస్తున్నాయండి. ఏమన్నా కలర్ చేంజ్ అయితే నేను మీకు మెన్షన్ చేస్తాను. సింగిల్స్ కావాలి అనుకునే వాళ్ళు టిక్ మార్క్ చేయండి దయచేసి. చేస్తే కష్టము, సో అందుకే టిక్ మార్క్ చేశారనుకో వాళ్ళు మీకు అవైలబిలిటీ చెక్ చేస్తారనమాట. గొప్పసరి గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్.
అండ్ ఇట్లా పింక్కి మధ్యలో చక్కగా బర్డ్స్ డిజైన్, అది చాలా డిఫరెంట్ థీమ్తో ఉంది. అండ్ బాటిల్ గ్రీన్ కలర్, ఇది కూడా అల్లు పట్టు రంగు, బాగుంది కదా. వైట్ కలర్ చార్ట్లోని విత్ డిఫరెంట్ స్టైల్ డిజైన్స్లో అయితే వస్తుందండి. ప్యూర్ మ్యాష్ మిలోన్లో అయితే ఇస్తున్నారు. స్టార్టింగ్ టు ఎండింగ్ కలెక్షన్ అనేది ఎక్కడైతే మిస్ అవుట్ చేయకుండా మంచిగా అయితే చూసేసుకోండి. డిజైన్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. సో దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది అనమాట, కలర్ వైజ్ కానీ డిజైన్స్ కానీ. ఈవెన్ మీరు క్రాప్ టాప్స్, లెహెంగాస్ డిజైన్ చేయించుకోవడానికి కూడా మస్తు అయితే ఉంటుందండి. Full of digital style design with floral కాన్సెప్ట్లో కూడా వస్తుంది. లేదు మాకు చిన్న చిన్న ఫ్లోరల్ కాన్సెప్ట్లో కావాలి అన్నా తీసుకోవచ్చు. హెవీ బార్డర్లో వన్ మోర్ అండి, white with red colour combination with gap border స్టైల్లో. సో బాటిల్ గ్రీన్కి ప్రతిదీ కూడా మంచి కాంట్రాస్ట్ వస్తుంది. అట్లాగే మీకు సెల్ఫ్ బేస్లో కూడా అయితే ఉంది కలెక్షన్ అనేది. సో ఏదైనా సరే ఓవరాల్గా మనకి స్టార్టింగ్ టు ఎండింగ్ అనేది ఒకటే ప్రైస్లో అయితే ఇస్తున్నారు ఓవరాల్గా కూడా. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దండి కలెక్షన్ అనేది. అండ్ మీకు కావాలి ఈ కలెక్షన్ అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అపోజిట్ రోడ్లో అయితే వస్తుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. మీరు డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి నచ్చినవన్నీ మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మేము అవుట్ ఆఫ్ స్టేషన్ అనుకునే వాళ్ళు వీడియో కాల్ కూడా చేయండి. సో వీడియో కాల్ చేసేవాళ్ళు ఏంటంటే మినిమం 10 అంతకన్నా ఎక్కువ తీసుకుంటాను అనుకునే వాళ్ళు మాత్రమే వీడియో కాల్ చేయండి. సింగిల్స్ వాళ్ళు అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి మేడమ్స్. ఇక్కడ టిక్ మార్క్ చేసేసండి. సో వన్ బై వన్ ఇక్కడ కలెక్షన్ అయితే పెడుతున్నారు కదా, మీకు ఏది కావాలి అనేది ఆ సారీ మీద ఒక్క టిక్ మార్క్ చేసి మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే సెండ్ చేసేసండి. కావాల్సిన కలెక్షన్ వాళ్ళు అవైలబిలిటీ ఉంది అంటే మీరు అడ్రస్ అండ్ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ చేయగానే వాళ్ళు కూడా మీకు అయితే డిస్పాచ్ అయితే ఇచ్చేస్తారు. ప్యూర్ వైట్కి మంచి light and bright colour combination అయితే ఇస్తున్నారు. విత్ బాందీ డాట్స్ డిజైన్లో అయితే హైలైట్ చేస్తున్నారండి. సో మంచి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తున్నాయి. ఇదైతే మీకు ఓవరాల్గా సారీస్ తీసుకోవాలంటే 799, 899. చూస్తున్నారు కదా మహేష్, మనకి ఏంటంటే మ్యాష్ మిలోలోనే టిష్యూ స్టైల్ కూడా అయితే వస్తుంది. ఈవెన్ అది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అయితే ఇస్తున్నారు. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఓవరాల్గా ఏదైతే మిస్ అవ్వకండి, వన్ బై వన్ దేనికి అదే హైలైట్గా అయితే ఉందన్నమాట. మిస్ చేయకుండా అయితే కలెక్షన్ చూసేసాను. హైలైట్గా నిండుగా అయితే ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అనేది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు. బర్డ్స్ డిజైన్ ఇంకొక కలర్ అనమాట. సో భలే కలెక్షన్ అండి, నిజంగా చాలా బాగున్నాయి. దేనికి అదే హైలైట్ డిజైన్స్. బాగా బ్రైట్ ఆరెంజ్ కలర్ అండి, ట్రెండింగ్ అనమాట ఇప్పుడు మనకి థిక్ ఆరెంజ్ కలర్ అనేది. అండ్ ఇది చూడండి classic colour, apple green colour కాంబినేషన్కి bottle green border with deers design అయితే హైలైట్ చేశారు. సో లైట్ లావెండర్కి pink colour combination with peacock design border అనమాట. ఇలా మనకి దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. మీకైతే ఇక్కడ హోల్డ్ ఆప్షన్ కూడా ఇచ్చాను కాబట్టి టిక్ మార్క్ చేసేసుకోండి సింగిల్స్ కావాలి అనుకునేవాళ్ళు. సో మోర్ దెన్ 10 are 10 తీసుకుంటానంటే మటుకు వీడియో కాల్ చేయండి. అన్నెసరీగా అయితే ఎవరు చేయొద్దు మేడం, దయచేసి వినండి. ఎందుకంటే అసలు కావాల్సిన వాళ్ళకి కాల్స్ అటెండ్ అవ్వట్లేదు అన్న మెసేజెస్ వస్తున్నాయి. అంటే కలెక్షన్ ప్యూర్ వైట్ అండి, చూసుకోండి. చక్క వైట్ మీద మనకి మంచిగా గోల్డ్ బుటాలు అనమాట.
సో చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. లైట్ వైలెట్కి పింక్ కలర్, ఇది చూడండి green colour combination with bandhani butas design అనమాట. ఓకే, అది heavy border with deer design all over అయితే ఇస్తున్నారు. And next cream with pink colour foil print కాన్సెప్ట్లో అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ మ్యాష్మిలోనే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఈరోజు కలెక్షన్ అంతా మీకు మ్యాష్మిలోన్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. గ్యాప్ బార్డర్ స్టైల్ అనమాట. చాక్లెట్ కలర్కి క్రీమ్ కలర్ ఇచ్చి మంచి peacock blue colour. Wow, same style 2 saris ఉన్నాయి విత్ డిఫరెంట్ కలర్స్లో. ఇది ఫుల్ హెవీ అయితే ఉందండి. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అయితే వస్తుంది. సో ఎల్లో మీద peacock design with dancing dogs, pink with green, evergreen colour combination అనమాట. పింక్ అండ్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. సో పికాక్ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ ఇది కదా కలంకారీ స్టైల్లో చక్క సిల్వర్ స్టైల్ అయితే వస్తుంది, డల్ ఫినిష్ దీంట్లో. అండ్ లెహరియా స్టైల్ అండి, బాగుంది. మంచి పింకిష్ రెడ్ కలర్కి మంచి గోల్డ్ జరీ బార్డర్ అయితే ఎలివేట్ అవుతుంది. సో కలెక్షన్ అయితే చాలా ట్రెండీగా ఉంది. And next one more with అంటే gap border style, heavy border అయితే వస్తుంది, నీ లెంత్ బార్డర్ అనమాట. సో ఇలా చూడండి, ఇది వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. అండ్ మీరు సో చూస్తున్నారు కదండి, దేనికి అదే చాలా హైలైట్ అయితే ఉందన్నమాట. కలెక్షన్ వైజ్ మీకు కావాలి అనుకున్నట్లయితే చక్కగా డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది మేడం. మోర్ దెన్ 10 తీసుకుంటాను వాళ్ళకి వీడియో కాల్ అయితే చేయండి. ఈ రోజు కలెక్షన్ స్టార్టింగ్ టు ఎండింగ్ చేసేసింది 180, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. Pure mashmelon collection.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.